సో సార్, ఇప్పుడు అంటే ఈ ఇన్సిడెంట్‌లో డాక్టర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి, ఇంకా వాళ్ళ మెడికల్ ప్రాక్టీస్‌ని ఇలాంటి ఒక డిజాస్టర్స్‌కి యూజ్ చేసే అవకాశాలున్నాయంటారా?
అదేనండి. అంటే not all the people అండి.
హ్మ్.
ఇప్పుడు మనము లాస్ట్ టైము ఒకటి చూసాము. కర్ణాటకలో ఒకళ్ళు husband doctor, wife doctor. Husband వాళ్ళ వైఫ్‌కి ఎక్కువ అనస్థీషియా ఇచ్చి చంపేశారు అది.
చంపేశారు.
సో, ఏంటంటే జనరల్‌గా డాక్టర్స్ అంటే it's a very rare thing. Doctors అంటే జనరల్‌గా ఏమనుకుంటామండి? ప్రాణాలు కాపాడే వ్యక్తి.
కాపాడేవారు అనుకున్నా.
ఒక దేవుడు అని పిలుస్తారు డాక్టర్‌ని.
దేవుడి తర్వాత దేవుడంట.
ఆ! అట్లాంటి వ్యక్తి ఇట్లాంటి పనులు చేస్తున్నారంటే it's a shame to the society.
society.
ఒక డాక్టర్ ఇట్లా చేస్తున్నారు. So, it's a rare thing అండి.
హ్మ్.
జనరల్‌గా ప్రతి డాక్టర్ ఓత్ కూడా తీసుకుంటారు. ప్రమాణం చేస్తారు. మేము సర్వీస్ చేస్తాము. మేము ప్రతి ఒక్కళ్ళని కాపాడుతాము. మేము హార్మ్ చేయమని ఇట్లా చేస్తారు. ఇది ఒక క్రిమినల్ యాక్టివిటీ గ్రూప్ ఏంటంటే generally they are trained for this part. So, వాళ్ళు ఇట్లాంటివి చేస్తుంటారు. Which is a rare thing. అంటే ఇప్పుడు మాకు రీసెంట్‌గా కూడా ఒక ఫన్నీ థింగ్ లాగా వచ్చిందనమాట. జనరల్‌గా మేము ప్రిస్క్రిప్షన్ రాసేటప్పుడు పైన ఆర్ఎక్స్ అని రాస్తాం. దీనికి ఏమైందంటే కొంతమంది డాక్టర్స్ ఇప్పుడు దాన్ని ఆర్ఎక్స్ బదులు ఆర్‌డీఎక్స్ అని రాస్తున్నారట.
ఓకే.
అంటే ఈ విధంగా ఫన్నీ థింగ్ అంటే ఈ విధంగా ఏమైతుందంటే కొంతమంది ఒక rare group of people, that criminal activity people, they are doing these things అన్నమాట.
హ్మ్.